ఏమ్మా పూలు పసుపు కుంకుమ. సంచి ఫస్ట్ సంచి పెట్టాలి. సంచి మా ఇచ్చలు చూడరు, నేను చెప్తాను. ఇంకొంచెం అంతే. సీకేదా సీకేదా కొద్దిగా బెల్లవు. మహిళా సంఘం కొద్దిగా లాభం రాని లేదా? ఎంత నెంబరు అమ్మా? 2 నెంబర్ వస్తుంది. 2 నెంబర్ వస్తుంది గట్టిగా. ఓ జోరు వచ్చింది మా ఇచ్చరి ఇలా పంపొచ్చు లోడ్ ఇది. మల్లికార్జున మాట్లాడు.
స్థానిక జగిత్యాల పట్టణంలో 15వ వార్డులో మరి వరలక్ష్మి వడ్ల కొనుగోలు కేంద్రంని ప్రారంభించడానికి ఇక్కడికి విచ్చేసిన మన జగిత్యాల శాసనసభ్యులు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ అన్న గారికి, అలాగే వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్ గారికి, మాజీ చైర్మన్ గిరినాగభూషణం గారికి, మరి వార్డు కౌన్సిలర్ అయిన మల్లికార్జున్ గారికి, మిగతా కౌన్సిలర్స్కి, ఇక్కడికి విచ్చేసిన రైతులకి, మీడియా మిత్రులకి, నాయకులకి, మహిళలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుండి రైతుల గురించి ఆలోచించడం జరుగుతుంది. మరి ఈ రోజున్న ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా రైతుల పక్షాన ఆలోచిస్తూ సకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది కాబట్టి, మరి అట్లాగే సన్నబడ్లు కూడా కొంటామని చెప్పేసి చెప్పడం జరిగింది కాబట్టి, మరి అట్లాగే మా వరలక్ష్మి ఈ మహిళా సంఘం నుంచి వెళ్ళి, ఈ వడ్ల కొనుగోలు కేంద్రం నుంచి వెళ్ళి, జగిత్యాల పట్టణం కాబట్టి మరి ఇది అంతకుముందు విలేజ్ ఉండే ఇప్పుడు పట్టణంలో కలిసింది కాబట్టి మరి సో దీనికి మహిళలకి చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు, సంఘాలకు ఇలా మహిళా శక్తి ద్వారా ఇస్తే చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారని చెప్పేసి సంజయ్ అన్న గారు ఆలోచించి మరి మహిళల్ని ప్రోత్సహించడానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మరి అట్లాగే మరి మహిళల ఈ ఐక్య సమితి ద్వారా మనం ఏదైతే వడ్ల కొనుగోలు చేయడం జరుగుతుందో మరి దానికి మహిళలకి చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు. మరి అట్లాగే దీన్ని ప్రోత్సహించడానికి ఇప్పుడు రైతు మార్కెటే కాకుండా మరి మొన్న ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా గతంలో మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మరి దాంతోపాటు మొన్న మున్సిపల్లో కూడా ఇంకో కొన్ని 25 లక్షల వరకు పెట్టి సో దాన్ని మళ్ళీ ప్రారంభించుకోవాలమ్మా. కొన్ని కొన్ని పనులు ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి కాబట్టి రైతులకి ఇక్కడికి రోజు ఇక్కడ చాలా మంది రైతులు ఉంటారు. ఇక్కడ కేంద్రం మన ఇక్కడ నుంచి వెళ్ళి రోడ్ల మీద చాలా మంది అమ్ముకోవడం జరుగుతుంది రైతులు కాబట్టి. సో మరి రోడ్ల మీద ఉండడం కరెక్ట్ కాదని చెప్పేసి మొన్న సంజయ్ అన్న గారు చెప్పడంతో మరి దాన్ని ప్రారంభం చేసుకోవడం కోసం మరి దానికి కొంచెం నిధులు పెట్టుకోవడం జరిగింది. మరి అట్లాగే అది కూడా తొందరలోనే ఓపెన్ చేసుకుంటే రైతులకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి మరి ఖచ్చితంగా ఇప్పుడు తొందరలోనే అది ఒక 15-20 రోజుల్లో, ఒక 1 మంత్లో దానికి పని కంప్లీట్ అయిపోతుంది. మరి దాంతోపాటు అది ఓపెన్ చేసుకున్న తర్వాత రైతులందరూ అక్కడికి వెళ్ళి కూరగాయలు కానీ, mutton, non veg, veg market అంతా అందులోనే ఉంటుంది. సో ఖచ్చితంగా వెళ్ళి అక్కడికి అమ్ముకునేలా చేయాలని చెప్పేసి సంజయ్ అన్న గారి కోరిక కాబట్టి మరి ఎప్పుడు రైతుల కోసం నిరంతరం కృషి, ఎందుకంటే ఆయన రైతుల బాధ తెలుసు కాబట్టి మరి రైతుల కోసం ఎప్పుడు నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. మరి అట్లాగే ఈ ధాన్యం కొనుగోలు కూడా మరి వీళ్లకు చేయూతనియాలి, రైతులకు మిల్లర్ల బారిన పడకుండా. సో మరి మద్దతు ధర కోసం మరి వీళ్లకు మెప్మా వాళ్లకు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి సో మరి ఈ సందర్భంగా వీళ్ళందరినీ ఎంకరేజ్ చేయడానికి ఈ మరొక్కసారి సంజయ్ అన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Jagtial పట్టణంలోని శంకులపల్లిలో వరిధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవ సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించి సభాధ్యక్షత వహించిన స్థానిక కౌన్సిలర్ విద్యావంతుడు మల్లికార్జున గారికి, పట్టణ ప్రథమ పౌరురాలు సోదరి జ్యోతి గారికి, అడవాల జ్యోతి గారికి, వైస్ చైర్మన్ ప్రముఖ వ్యాపారవేత్త శ్రీనివాస్ గారికి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ మున్సిపల్ చైర్మన్ అందరికీ సుపరిచితులు శ్రీ గిరినాభూషణం గారికి, ఈ ప్రాంత పెద్దలకు, రైతన్నలకు, రైతు నాయకులకు, కౌన్సిలర్స్కు, గుట్రాజపల్లె మాజీ సర్పంచ్ సీనియర్ నాయకులు బాలముకుందం గారికి, ఏవో మెప్మా శ్రీనివాస్ గారికి, మహిళా సంఘ నాయకురాళ్లకు, ఆర్పి గారికి, రజిత గారికి, మా వివోలకు, పాత్రికేయ మిత్రులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవ సందర్భంలో పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా శుభాకాంక్షలు. అదేవిధంగా జగిత్యాల మెప్మా అంటే మున్సిపల్ ఏరియాలలో మహిళలను సంఘటితం చేయాలి, ఎరాడికేషన్ ఆఫ్ పావర్టీ కింద మున్సిపాలిటీలో ఏర్పాటు చేసిన మెప్మాలో ఈరోజు వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఇటు రైతులకు అటు మహిళా సంఘం కూడా బలోపేతమయ్యే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి, నేను 2014లో రాజకీయాలకు వచ్చినప్పుడు కొత్త కొత్తగా అనుకోకుండా రాజకీయాలకు వచ్చిన. అప్పుడు తిప్పనపేట గ్రామం కింద ఉండే అప్పుడున్న సర్పంచ్ గంగాధర్ గారు, ఇంకొక నలుగురు ఐదుగురు ఈ ప్రచారం తీసుకొస్తే అప్పుడు మా ఇంటి వచ్చేందుకు కూడా అంత తొందర లేదు, నాకు కూడా టైం లేకుండే. వాస్తవానికి ఈ ప్రాంత రైతులు ఇప్పుడు యువత ఉన్నారు కానీ మీ తండ్రులు తాతలు అడిగితే చెప్తారు, మా ఇల్లు ఎక్కడ గీతాభవన్ గడారు నడిలా, మా తండ్రి గారితో చాలా మంది రైతులకు అనుబంధం. ఈ ఆదిభూమి వాళ్ళంతా ఎప్పుడు వచ్చి మా దగ్గర కూర్చున్నారు మా నాన్న దగ్గర, నా ఊరు కూడా దగ్గరనే, పాత రైతులు అందరూ తెలుసు. అయితే అప్పుడు నాకు సమయం లేకుండే ఇట్లే వస్తూ ఉంటే చాలా సమస్యలు చెప్తా వచ్చారు. ఎందుకంటే తిప్పలపేట గ్రామ పంచాయతీలు ఉండే, ఇదేమో శంకులపల్లి ఇటు దిక్కుండే. ఆ ఊర్లో తీర్చే వారికే వాళ్ళకి తలపానం తొక్కత్తుండే తిప్పలపేట, గోపాలపేట. ఈ శంకులపల్లి, పెరకపల్లి కొద్దిగంత అటు ఇటు ఉంటుంది. మళ్ళా సమస్య పెద్దది రోడ్ అయింది, మోరు లేకుండే. ఎట్లనైనా మోరైతే చేయాలని చెప్పి అప్పుడు గంగారికి పెడితే మా మల్లికార్జున దానిక మెడలు పడితే ఒకటి కాదు, రెండు కాదు, 85 లక్షలతోటి మనకు బ్రహ్మాండంగా మోరి కట్టించామని చెప్తాను. ఇప్పుడు ఎట్లుండో లేవో కానీ అప్పుడు వాళ్ళు చెప్పారు అంటే అప్పుడు చెప్పారు 11 ఏళ్ళ కింద. రోజు రోజు మారిపోవట్టే టైం. పట్నాలో చెప్పారు బర్రెలు అవి అలా మోర్లే పడుతున్నాయి, ఇల్లు దాటితే చెప్పి పడ్డాయని కూడా మా రైతన్న చెప్తున్నాడు వెనకకెళ్ళి. సో అట్లా అవన్నీ దృష్టిలో పెట్టుకొని చేయడం, తర్వాత పైప్ లైన్ వేయించడం, చెట్లు పెట్టడం, ఇటు అభివృద్ధి కార్యక్రమాలు. సోదరుడు చెప్పిండు చాలా విషయాలు రైతన్నలకు సంబంధించి. మరి రైతు మంచిగా ఉంటే వ్యాపారస్తులు మంచిగా ఉంటాడు, వ్యాపారం ఉన్న కన్నా మన రైతు మంచిగా ఉంటాడు. ఎందుకంటే వీటికెళ్ళి తీసుకుపోయి మిరపకాయ నిజామాబాద్ అమ్ముకుంటే అచ్చటి సగం బిగువాడినో పట్టిస్తే పట్టి. నాకు బాగా అనుభవం. ఎందుకంటే